Sankranti వచ్చేస్తుంది. నాకైతే సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది ముగ్గులు. చిన్నప్పటి నుండి ముగ్గులు వేయడం చాలా ఇష్టం నాకు. ఇంకా సంక్రాంతి వస్తే పెద్ద పెద్ద ముగ్గులు వేయొచ్చు అని హ్యాపీగా ఉండేది. అందరూ ఎలా వేస్తున్నారు, నా ముగ్గు ఇంకా ఎంత పెద్దగా ఉండాలి అనేటట్టు వేసేదానిని. అయితే ఎప్పుడు ముగ్గులు వేస్తాం, కానీ సంక్రాంతికి ఎందుకు అంత స్పెషల్? why why అని ఆలోచిస్తే కొంచెం డీటెయిల్గా తెలుసుకోవాలనిపించింది. అయితే డిగ్ చేసి చేసి కొన్ని తెలుసుకున్నా. అవి మీతో షేర్ చేస్తా, వినేయండి. ఫస్ట్ది, అసలు ముగ్గులు ఎందుకు వేస్తాం? నాకైతే మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు చెప్పింది, ఉదయాన్నే ముగ్గు వేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది, లక్ష్మీదేవికి ముగ్గులు ఇష్టమని. ఓకే, గుడ్ కాన్సెప్ట్, పక్కన పెట్టేద్దాం. అయితే రోజు లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి కదా, ఇంత పెద్ద పెద్ద ముగ్గులు ఓన్లీ సంక్రాంతికే ఎందుకు? అంటే సంక్రాంతికి చాలా స్పెషల్ ముగ్గులు ఉంటాయి కదా. భోగి రోజున భోగి కుండల ముగ్గులు, కనుమ రోజున రథం ముగ్గులు, సంక్రాంతి రోజున ఇళ్ళ ముగ్గులు, ఇంకా చెరుకుగడ ముగ్గులు చాలా చాలా వేసేవాళ్ళం. ఎందుకు ఈ నెల మాత్రమే ఇలా స్పెషల్గా అని అంటే ఒక స్టోరీ తెలుసుకున్నా, చెప్తా వినేయండి. ధనుర్మాసంలో లక్ష్మీదేవి భూమి మీదకి వచ్చారంట. దేనికి? పేదవాళ్ళకి హెల్ప్ చేద్దామని. చేశారు కూడా. ఆమె తిరిగి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు కొంతమంది దేవతలు ఆమెను రానివ్వలేదంట. ఇప్పుడు ఆ దేవతలు ఎవరు ఏంటి అని నన్ను అడగకండే, క్లారిటీ లేకుండా నేను చెప్పలేను కదా. నాకు తెలిసింది మీకు చెప్తున్నా. ఆమె వెళ్ళలేకపోయింది అని బాధపడకుండా హాయిగా భూలోకంలో ఉన్నారంట. అప్పుడు ఈ ముగ్గులు చూసి చాలా ఇష్టపడ్డారంట. ఎవరైతే చక్కగా ముగ్గులు వేసి వాకిలిని అందంగా పెట్టుకున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళేవారంట. అంతేకాదు, అలా ముగ్గులు వేసిన ఆడపిల్లలకి మంచిగా సౌభాగ్యం ఉండేటట్టు దీవించేవారంట. అందుకే ధనుర్మాసమంతా ఇలా ముగ్గులు వేసేవాళ్ళు. ఇది అయితే కరెక్టో కాదో నాకు తెలీదు, నేను వినింది మీకు చెప్తున్నా. ఇంకెందుకు వెయిటింగ్, నెలంతా ముగ్గులు పెట్టేద్దాం రండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకు, మంచి మంచి ముగ్గులు మీకోసం వెయిటింగ్ అండి మరి.